శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. రుద్రాక్షమాల ధరించడం వలన కలిగే లాభాలేంటి, అసలు ఎవరెవరు రుద్రాక్షమాల ధరించుకోవాలి అనేటువంటి డౌట్తో చాలామంది ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు. వారందరి కోసం ఈ వీడియో చేయడమైనది. రుద్రాక్షమాల, ఈ రుద్రాక్ష అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది, చాలా పవిత్రమైనటువంటిది. ఈ మాలని ఎవరెవరు ధరించుకోవాలనే దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాము. అసలు రుద్రాక్ష ఎక్కడి నుంచి వచ్చింది అనే దాని గురించి మీకు ముందుగా కొంచెం తెలియజేయడమైనది. పరమశివుడు త్రిపురాసుర సంహారం జరిగిన తర్వాత ఆ పరమశివుడు ధ్యానంలో కూర్చొని కొన్ని సంవత్సరాలు ధ్యానం చేస్తూ ధ్యాన స్థితి నుంచి వచ్చిన తర్వాత కళ్ళు తెరుస్తూ ఉంటే కళ్ళ నుండి ఆనంద బాష్పాలు బిందు రూపంలో భూమి మీద పడడం జరుగుతుంది అన్నమాట. ఆ పడినటువంటి ఆ బిందు స్వరూపం నుంచి ఒక మొక్క మొలసి రుద్రాక్ష చెట్టుగా రూపాంతరం చెందుతూ హిమాలయ పర్వత శ్రేణుల్లో ఆ రుద్రాక్ష చెట్టు నుండి రుద్రాక్షలుగా మనకు లభించడం జరిగింది అనమాట. ఆ విధంగా రుద్రాక్ష భూమండలం మీదకి వచ్చేసింది. ఈ పవిత్రమైనటువంటి రుద్రాక్షని ఎవరెవరు ధరించుకోవాలా అంటే సర్వవర్ణాల వాళ్ళు ధరించుకోవచ్చని మనకు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాకపోతే ఈ రుద్రాక్షలో కొన్ని రకాలు ఉన్నాయి. రుద్రాక్ష జాతుల్లో 32 రకాల జాతులు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనటువంటివి కొన్ని చెప్తాను. ఏకముఖి అని, ద్విముఖి అని, త్రిముఖి అని, చతుర్ముఖి అని, పంచముఖి అనేటువంటి మనకు అందుబాటులో దొరుకుతూ ఉన్నాయి. అందులో ఏకముఖి స్వయాన పరమశివుడి స్వరూపం, ద్విముఖి అమ్మవారి స్వరూపం, త్రిముఖి రుద్రాక్ష అగ్ని స్వరూపం, చతుర్ముఖి రుద్రాక్ష చతుర్ముఖ బ్రహ్మగారి స్వరూపం, అదే పంచముఖి రుద్రాక్ష రుద్రస్వరూపం. అందుకే స్వయాన రుద్రుని కళ్ళ నుంచి వచ్చింది కాబట్టి రుద్రాక్ష అనేటువంటి పేరు మనకు సార్థకం జరుగుతూ ఉంటుంది. ఈ రుద్రాక్షని ధరించేటప్పుడు కొద్దిగా ఆ రుద్రాక్ష మాలను తయారు చేయించుకొని, అంటే వెండిలో కానీ బంగారులో కానీ తయారు చేయించుకోవచ్చు. లేదనుకోండి శక్తి లేని వాళ్ళు మామూలుగా దారంతో తయారు చేయించుకున్నా కానీ ముందుగా ఈ రుద్రాక్షని సేకరించి తయారు చేయించుకొని అనుష్ఠానం చేసుకోవాలి. అంటే రుద్రాక్షని తీసి మాలను తయారు చేసుకున్నాక నీటితో శుభ్రంగా కడిగి పంచగవ్యాలతో శుద్ధి చేసి మంత్రానుష్ఠానం తెలిసిన వాళ్ళతో అనుష్ఠానం చేయించుకొని వారి చేతగాన రుద్రాక్షని ధరించుకుంటే ఎంతగానో విశేషమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. అయితే ఈ రుద్రాక్ష ధరించే ముందు భస్మధారణ చేసుకోవాలి నుదుట.
రుద్రాక్ష ధరించిన తర్వాత, ధరించే ముందు కూడా వేదాధ్యయనం ఉండేవాళ్ళైతే మంత్రంతో రుద్రాక్షని ధరించుకుంటూ ఉంటారు. వేదాధ్యయన మంత్రాలు తెలియని వారు పంచాక్షరి శివ పంచాక్షరి నామాలతో ఆ స్మరణ చేసేసుకొని రుద్రాక్షని మెడలో వేసుకోవచ్చు, ఏ దోషము లేదు. వేసుకున్న తర్వాత అశౌచం అంటారు, అంటే పవిత్రంగా ఉండగలగాలి. మనం రుద్రాక్షని ధరించుకుంటే మన మనసు పవిత్రం కావటం కోసం ఇవి ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి. రుద్రాక్షని ధరించుకొని అశౌచమైనటువంటి పనులు చేయకూడదు. ఏ ఎటువంటి శాస్త్రం చెప్పినట్టు విరుద్ధమైనటువంటి ఆహార పదార్థాలు కూడా తినకుండా ఉంటే ఎంతగానో విశేషమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. ఈ రుద్రాక్ష ధరించుకుంటే ఏం జరుగుతుంది అంటే, రుద్రాక్ష ధరించుకున్న వాళ్ళని ఆ రుద్రుడే రక్షిస్తూ ఉంటాడు. మెడలో వేసుకొని గన సంచరిస్తూ ఉంటే, ఏదైనా మనం ప్రయాణంలో ఉన్నప్పుడు మనకు తెలియకుండా ఏదైనా గండదోషాలు ఉన్నాయనుకోండి, అట్లాంటి గండదోషాలు కూడా మనకు జరగకుండా ఆ రుద్రాక్ష ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటుంది. అలానే రుద్రాక్ష ధరించిన వాళ్ళని ఈ భూతపేత పిశాచాలు కూడా, నరదృష్టి దోషాలు కూడా దగ్గరికి దరిచేరవు. ఇదొకటి. పిల్లలకి గాన రుద్రాక్ష ధరిస్తే సరస్వతి దేవత అనుగ్రహం కలుగుతూ ఉంటుంది, సద్బుద్ధి కలుగుతూ ఉంటుంది. రుద్రాక్ష ధరించడం వల్ల ఎలాంటి మనకున్నటువంటి గ్రహ దోషాలు కూడా పిల్లలపైన చూపించకుండా నరదృష్టి దోషాలు కూడా ఉండవన్నమాట. కాకపోతే ఈ రుద్రాక్షని పవిత్రంగా ధరించుకోవాలి. పవిత్రమైనటువంటి భావనతో నిర్మలంగా పవిత్రంగా ఉండగలిగితేనే రుద్రాక్షని ధరించుకోవాలి. రుద్రాక్షని ధరించుకొని ఏవేవో తిని ఏయో పనులు అన్నట్ల అశౌచమైనటువంటి పనులు తప్పుడు ఆలోచనతో గాన ఉంటే అది మంచిదైతే కాదు. అలా అలా అనుకున్నప్పుడు మనం ఉండలేదు అని ఉండగలగలేనప్పుడు ఏం చేయాలంటే ఈ రుద్రాక్షను ధరించుకోకుండా ఉండడమే మంచిది. ఇప్పుడు ఉదాహరణకి ఎలా చెప్పాలంటే, కొంతమంది డ్యూటీలు చేస్తూ ఉంటారు. ఆ డ్యూటీ వాళ్ళకి ఒక డ్రెస్ కోడ్ ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు డాక్టర్ ఉన్నాడంటే ఒక డ్రెస్సు, అట్లా ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక డ్రెస్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఆ డ్రెస్ వేసుకుంటే ఆ డ్రెస్సుకు సంబంధించినటువంటి నియమ నిబంధన ఎలా పాటిస్తూ ఉంటారో, సాధకులు కూడా రుద్రాక్షని మాల వేసుకున్నప్పుడు ఈ రుద్రాక్ష మాలకు సంబంధించినటువంటి నియమ నిబంధనలు గాన పాటిస్తూ ఉంటే విశేషమైనటువంటి ఫలితాలు కలిగి ఎలాంటి దుష్టశక్తుల బాధక లేకుండా ఆ శివుని అనుగ్రహం కలిగి ఎంతగానో మన జీవితం ఉద్ధరింపబడుతూ ఉంటుందన్నమాట. ఉదాహరణకి ఎవరైనా ఈ రుద్రాక్ష ధరించుకున్న వాళ్ళు ఉద్ధరింపబడుతూ ఉంటారని ఉదాహరణగా మీకు ఒక కథ చెప్తాను. పూర్వము ఈ రుద్రాక్షలన్నీ ఆ హిమాలయ పర్వత ప్రాంతాల్లో విస్తృతంగా మనకు లభ్యమయ్యేటివి. వాటిని ప్రపంచ దేశాలకి, దేశ దేశాలకి కూడా సప్లై చేయాలని చెప్పేసి ఆ రుద్రాక్షలని అప్పుడు సప్లై చేయాలంటే ఎలా సప్లై చేసేవాళ్ళు పూర్వం అంటే, ఈ వాహనాలు ఇవి లేవు కాబట్టి జంతువులను ఉపయోగించుకొని వాటి మీద మూటల్లాగా కట్టి, అంటే గుర్రాల మీద, ఒంటెల మీద, గాడిదల మీద వీటిని సప్లై చేసేవాళ్ళు. అలా ఒక గాడిద మీద కొన్ని గాడిదల గుంపుగా ఈ రుద్రాక్ష మూటల్ని తీసుకువెళ్తూ ఉంటే అందులో ఒక గాడిద ఏం చేస్తుందంటే, ఒక దిట్టు లోయ, ఒక దిట్టు ఎత్తైన కొండ, సన్న చిన్న రహదారిలో ఒకదాని వెంట ఒకటి వెళ్తూ ఉంటాయి. దానికి కాలు జారి ఆ లోయలో పడి మరణించడం జరుగుతుంది. ఆ వెంటనే ఆ మరణించిన తర్వాత ఆ జీవుడు అనేవాడు తేజోశక్తిమయంతంగా వెలిగిపోతూ ఆకాశంలోకి వెళ్తూ ఉంటే ఆ రుద్రగణాలన్నీ వచ్చి ఆ జీవుని తీసుకువెళ్తూ ఉంటాయి. అప్పుడు ఆ గాడిద జీవి ఏమంటుందంటే, నాకు ఎంతగానో ఈ సేవ వలన ఎంతగానో భాగ్యాన్ని కల్పించినటువంటి ఆ వ్యాపారికి నేను ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే నేను ఉన్నటువంటి ప్రారబ్ధ కర్మ అనుభవిస్తూ అధోగతికి చెందాల్సిన ఇలాంటి స్థితిలో ఈ రుద్రాక్ష మూటల్ని మోస్తూ నేను సేవ చేయటం వల్లనే నాకు శివ సాన్నిధ్యం చేరేటువంటి భాగ్యాన్ని కలిగింది. కాబట్టి దీని అర్థం ఏంటంటే, రుద్రాక్షని గాన ధరిస్తే అట్లా ఎలాంటి వాళ్ళు కూడా పునీతమైపోయి పవిత్రమైనటువంటి ఉన్నత స్థితికి చేరుకొని అంతమిలో కూడా శివ సాన్నిధ్యం చేరుతారని చెప్పేసి మనకు శాస్త్రవచనం అన్నమాట. కాబట్టి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో రుద్రాక్షలు తెచ్చుకోండి. పవిత్రంగా స్నానమాచరించి పూజా మందిరంలో ఉంచుకొని ధరించుకున్న తర్వాత పగలంతా ధరించుకున్నారనుకోండి, మనము చేసినటువంటి మరునాడు ముందు రోజు చేసినటువంటి ఏదన్నా పాప కర్మలన్నీ కూడా నశించిపోతాయి. ఈ రుద్రాక్షమాల ధరించుకొని పగలంతా మనం మన జీవిత విధానాన్ని జీవించే విధానంలో ప్రాపంచికంగా ఏదైనటువంటి చూడరానివి చూసినా కానీ ఇలాంటి దోషం మనకు అంటకుండా మనం ఇల్లు ఉన్నప్పుడు రక్షింపబడుతూ ఉంటుంది అన్నమాట. అందుకే ఈ రుద్రాక్షని అందరూ ధరించుకోవచ్చు, అన్ని వర్ణాల వారు ధరించుకోవచ్చు. ధరించుకున్న వాళ్ళు మాత్రం నిష్టగా ఉండాలనేటువంటిది మనకు శాస్త్రం. కాబట్టి ఎలాంటి సంశయం లేకుండా రుద్రాక్షమాల తెచ్చుకొని అనుష్ఠానం చేసుకొని ధరించుకోండి, శివానుగ్రహం కలగండి. కాకపోతే రుద్రాక్షని మెల్లో వేసుకున్న మాలని మటుకు జపానికి ఉపయోగించకూడదు, అదొకటి నియమం పాటించాలి. జపం చేసేటువంటి మాలని మటుకు మెల్లో వేసుకోకూడదు. ఈ రెండు సూత్రాల్ని గమనిస్తూ గుర్తుపెట్టుకొని గాన జపానికి సపరేట్గా సన్నగా ఉన్నటువంటి రుద్రాక్షలతో తయారు చేయించుకోండి. కొద్దిగా ఉసిరిగా సైజు ఉన్నటువంటి గాన రుద్రాక్ష మాల తెచ్చుకొని మెల్లో వేసుకోవటం వల్ల 108 కానీ 54 కానీ మాలగా అల్లుకొని మెల్లో వేసుకోండి. ఆ శివానుగ్రహం కలుగుతూ ఉంటుంది. సాధన చేసుకుంటూ ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షర మంత్రాన్ని జపిస్తూ మీరు జీవనం గడుపుతూ ఉంటే అన్ని శుభాలే జరుగుతూ ఉంటాయి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.